Hello friends, ఈ వీడియోలో బెలూన్ హ్యాండ్స్ లేదా బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ఆల్రెడీ కటింగ్ వీడియోలో బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఫ్రిల్స్ వస్తాయని ఆల్రెడీ మార్కింగ్స్ చేసుకున్నాం. సో మనమైతే ఇలా మార్కింగ్స్ దగ్గర నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలండి. నెక్స్ట్ పైకి వచ్చేసరికి మళ్ళీ ఆపోజిట్ సైడ్లో ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. ఒకసారి మన ఆర్మ్ రౌండ్కి సరిపడా ఉందా లేదా అని చూసుకొని, ఒకవేళ ఎక్కువ ఉంటే గనక మళ్ళీ ఫ్రిల్స్ పెట్టాలండి. ఇది వచ్చేసి త్రీ లేయర్ అంబ్రిల్లా ఫ్రాక్ అండి. ఎవరికైనా కటింగ్ వీడియో కావాలంటే నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని క్లిక్ చేసేయండి. అలాగే స్టిచ్చింగ్ వీడియో కావాలంటే ఛానల్లోకి వెళ్ళి వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టడం అయిపోయిన తర్వాత కింద హ్యాండ్స్కి పట్టి అయితే జాయిన్ చేయాలి. లెంత్ అయితే మన ఇష్టం, వన్ ఇంచ్ కావాలా, టూ ఇంచ్ కావాలా, త్రీ ఇంచెస్ కావాలా అనేది అది మన ఇష్టం అని మన ఇష్టాన్ని బట్టి స్టిచ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye friends.